హాయ్ అండి, నమస్తే. చిలిపి కోడళ్ళు సీజన్ టూ ఇరవై ఒకటవ భాగము. రచన MEENAMUKTHESWAR గారు. చదువుతున్నది లక్ష్మి. ఇక కథలోకి వెళితే, సాయంత్రం ఆరు గంటలకే పిల్లలను తోట దగ్గరకు పంపించేశారు ప్రశాంతి గారు. ఇక ఇంట్లో వాళ్ళు ప్రమోద్, ప్రణతి వాళ్ళ శోభనానికి ఏర్పాటు చేస్తున్నారు. హాల్లో మంచం వేశారు. ప్రమోద్ ప్రణతిని ఎదురుబదులుగా కూర్చోబెట్టారు. పూలతో బంతిలా చుట్టి బంతి ఆటలు ఆడించారు. సాకేత్ కావ్య వైపు ఒకసారి చూశాడు. అదే ఇంట్లో అలానే కొన్ని సంవత్సరాల కిందట వారికి కార్యక్రమం జరిగింది. సిగ్గుతో నవ్వుకుంది కావ్య. మీరు ఇప్పుడు డ్యూయట్ పాడుకోకండి అంది కావ్య చెవిలో నవ్వుతూ ఉష. మగవాళ్ళు అందరూ కాస్త దూరంగా ఉండి చూస్తున్నారు కార్యక్రమాన్ని. ఎవరికి వారికి ఏవో తలుపులు, ఏవో గుర్తులు, తీయని గుర్తులు, తీయని వేడుకల అప్పుడు గుర్తు వస్తుంటాయి అందరికీ. వారిద్దరికీ ఒక ప్లేట్లో భోజనం పెట్టి ఒకరికి ఒకరు తినిపించుకోమన్నారు ఉమా, ఉష. కావ్య నవ్వుతూ చాలా సందడి చేస్తుంది. అత్త కాబట్టి ఆ హక్కు ఆమెకు ఉంటుంది. సాకేత్ కూడా చాలా జోకులు వేస్తున్నాడు. అంజలీదేవి గారు కాస్త దూరంగా ఉన్నారు సుమా దగ్గర. ఇద్దరికీ ఏం మాట్లాడుకోవాలో తెలియదు. నవ్వుతూ అలాగే చూస్తున్నారు ముచ్చటగా. పైన ప్రభాకర్ గారి గదిలో మంచాన్ని చక్కగా అలంకరించారు. ప్రమోద్ ప్రణతిని మల్లెలతో అలంకరించిన మంచం మీద కూర్చోబెట్టారు ఎదురుబదురుగానే. ఇక వారితో ఐదుగురు జంటలకు తాంబూలాలు ఇప్పించాలని సిద్ధం చేశారు. అక్కడే అక్షంతలు కూడా పెట్టారు. ముందుగా ప్రభాకర్ గారు, ప్రశాంతి గారు తాంబూలం అందుకున్నారు. భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి ఒక కొబ్బరి బోండం తాంబూలంగా ఇస్తారు. తాంబూలం తీసుకున్నాక ప్రభాకర్ గారి దంపతులు నూతన వధూవరులను ఆశీర్వదించారు. దాంపత్య సుఖంతో నూరేళ్లు సంతోషాలతో వర్ధిల్లాలని. తర్వాత శ్రీకర్ గారి జంట తీసుకున్నారు, అలానే దీవించారు. తర్వాత తర్వాత అనంత్ వాళ్ల జంట తీసుకున్నారు, దీవించారు. అలానే సుధీర్ వాళ్ల జంట కూడా తాంబూలం తీసుకుని దీవించారు. తర్వాత కావ్య వాళ్ళ జంట తాంబూలం తీసుకుని దీవించారు. ప్రమోద్కి షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ డే అని చెప్పాడు సుధీర్. అందరూ నవ్వుకున్నారు. పాలు, పళ్ళు, స్వీట్లు అన్నీ సిద్ధంగా ఉంచారు ముందే. ఏడు ముప్పై అవుతుంది, అందరూ బయటకు వచ్చేసేయండి అని చెప్పాడు సుధీర్. అందరూ బయటకు వచ్చేశారు. శ్రీకర్ దంపతులు కూతురుతో కలిసి బయలుదేరారు తమ ఊరికి. ఈ రాత్రివేళ ఎందుకు బాబు ఇబ్బంది పడతారు అన్నాడు ప్రభాకర్ గారు. డ్రైవర్ ఉన్నాడుగా మావయ్య గారు, ఏమీ ఇబ్బంది లేదు అన్నాడు శ్రీకర్ నవ్వుతూ. శ్రీకర్ దంపతులకు సౌమ్యకు బట్టలు పెట్టారు సుమా, ఉమా, ఉషా. వారికి దారిలోకి తినటానికి పళ్ళు, పలహారాలు అన్నీ సిద్ధం చేసి ఇచ్చారు. దంపతుల తాంబూలాలు తీసుకోవటానికి ఉన్నారు వాళ్ళు. మిగిలిన చుట్టాలంతా ఎప్పుడూ వెళ్ళిపోయారు.
ప్రభాకర్ గారు తోట దగ్గరకు వెళతాను అంటే అనంత్ దింపి వచ్చాడు. పిల్లలంతా అక్కడే ఉన్నారు. మరి పైన ప్రణతి గదిలో సాకేత్ జంట ఉన్నారు. కింద అందరూ కాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఉష కాస్త నీరసంగా ఉంటే అందరూ పలకరించారు. కన్నయ్య మాత్రం ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వాడు మాత్రం అన్నీ ఎప్పటికప్పుడే వాళ్ళమ్మకు పళ్ళు జ్యూసులు అన్నీ ఇస్తూనే ఉన్నాడు అని నవ్వారు ప్రశాంతి గారు. ఆనందంగా నవ్వుకుంది ఉష. కొడుకుని పొగుడుతుంటే సుధీర్కి చాలా సంతోషం కలిగింది. అమ్మయ్య, ప్రణతి పెళ్ళి అయిపోయింది అన్నారు ప్రశాంతి గారు. కాసేపు సుమ బాధపడుతుంటే మంచి మాటలు చెప్పారు ప్రశాంతి గారు. సుధీర్ మాట్లాడుతూ, ఎందుకు వదినా, ప్రమోద్ చాలా మంచివాడు. ఇక వాళ్ళ అమ్మా నాన్నలు చెల్లెలు అంతా మంచివాళ్లే, మనం చూస్తున్నాం కదా. ఏదైనా ఇబ్బంది ఉంటే మన ప్రణతి ప్రశ్నలకే వాళ్ళు ముగ్గురికి తలకాయలు వాచిపోతాయి అని నవ్వాడు సుధీర్. ఆ మాటకు అందరూ ఫ్రీగా నవ్వుకున్నారు. ప్రణతి ఏమీ చిన్నపిల్ల కాదు వదినా, చదువుకుంది, ఉద్యోగం చేసింది, ఇబ్బంది ఏమీ ఉండదు అన్నాడు అనంత్. నిజమక్క, అంజలీదేవి గారి కుటుంబం మొత్తం బాగుంది అంది ఉషా నవ్వుతూ. ఇటువంటి సంబంధం దొరకటం మన అదృష్టం అన్నాడు ఉత్తేజ్. అయినా అక్క, మన పెళ్ళైనప్పుడు మనకు కాస్త చిన్న వయసులోనే, అప్పుడే మనం అలవాటు చేసుకున్నాం కదా, అలానే ప్రణతి కూడా అలవాటు చేసుకుంటుంది అని నవ్వింది ఉమా. మన పిల్లల గురించి వాళ్ళకి ఏమీ తెలియదు అని మనం అనుకుంటాం. ఇంత చదువు చదివి ఉద్యోగాలు చేస్తూ ఉంటే మనం భయపడాల్సిన అవసరమేమీ లేదు అని చెప్పాడు సుధీర్. నిజమే సుమా, మనం ఇలా బాధపడుతూ ఉంటే ప్రణతి కూడా ఆనందంగా కాపురానికి వెళ్ళలేదు అని చెప్పారు ప్రశాంతి గారు. నిజమేగా అనుకుంది సుమా. ఇంకా ఎవరి గదిలోకి వారు వెళ్ళిపోయారు. పైన ప్రణతి రూంలో సాకేత్, కావ్య ఉన్నారు. ప్రణతి లేచి పాలు తీసుకుని ప్రమోద్కి ఇచ్చింది నవ్వుతూ. ప్రమోద్ కాళ్ళకు దండం పెట్టింది ప్రణతి. ఎవరు చెప్పారు ఇలా చేయమని అని నవ్వాడు ప్రమోద్. మా నాన్నమ్మ చెప్పింది. అసలు మా నాన్నమ్మకు చాలా విషయాలు తెలుసు. ఇక మా తాతగారు కర్రసమ్ము బాగా చేస్తారు తెలుసా? అవునా అంటూ ప్రణతి స్విచ్ ఆన్ చేసి టేప్ రికార్డ్లా గలగలా మాట్లాడిస్తుంటే నవ్వుకున్నాడు ప్రమోద్. మరి మా అమ్మ పిన్ని వాళ్ళు అందరూ కలిసి సోప్ ఫ్యాక్టరీ కూడా పెట్టారు అంది ప్రణతి గర్వంగా. నాకు తెలుసు, నేను అన్నీ చూశాను అన్నాడు ప్రమోద్. అసలు మా పెద్ద బాబాయి అంటున్న ప్రణతి మాటకు అడ్డం వచ్చి ప్రణతి అంటూ ప్రణతి చేయి పట్టుకుని, ఈ ఉంగరం నీకు నచ్చిందా అని అడిగాడు ప్రమోద్. నచ్చింది కానీ అంటున్న ప్రణతి ఏంటి అని అడిగాడు ప్రమోద్. అసలు మీరు ఆ రోజు ఎలా ప్రవర్తించారు అలా అంది ప్రణతి. ఎలా ప్రవర్తించాను? ఇలానా అంటూ ప్రణతి బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు ప్రమోద్. ఒక నిమిషం ఆగండి అంది ప్రణతి. మీరు ఇలా ప్రవర్తించిన విషయం పక్కింటి అనసూయమ్మ బామ్మగారు చూశారు. ఆమె అందరి ముందు అడిగారు. నాకు చాలా సిగ్గేసింది. అలాంటి పనులు నాకు నచ్చవు అంది ప్రణతి. సరే, అలా ఎప్పుడూ చేయను అన్నాడు ప్రమోద్. ప్రణతి అంటూ దగ్గరకు తీసుకోపోయాడు ప్రమోద్.
మీరు ఎంతవరకు చదివారు? ఎక్కడ చదివారు? మీ ఉద్యోగం ఏ సబ్జెక్టుపై? ప్రశ్నల వర్షం కురిపించింది ప్రణతి. మరి పెద్దవాళ్ళు ఎనిమిది తర్వాత ముహూర్తం బాగుందని చెప్పారు, మరి ఆ సంగతి చూద్దామా అన్నాడు ప్రమోద్. ప్రమోద్ తాగిన పాలు ప్రణతి తీసుకుని తాగింది. నానమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అవును, భర్త దగ్గర నవ్వుతూ ఉండి చెప్పినట్టు వినాలి అని చెప్పింది నానమ్మ అనుకుంది ప్రణతి. ఇక ప్రమోద్ని ఏ ప్రశ్నలు వేయలేదు. ప్రమోద్ చేసే పనులకు అడ్డు కూడా చెప్పలేదు ప్రణతి. ప్రమోద్ ప్రణతిని దగ్గరకు తీసుకుని ముద్దులతో ముంచెత్తాడు. చాలా గట్టిగా కౌగిలించుకున్నాడు. ప్రణతికి ఒక రకంగా కొత్తగా ఊపిరి అందనట్టుగా అనిపించింది. అలానే అదరామృతంను ఆస్వాదిస్తున్నాడు ప్రమోద్. అమ్మో, ఊపిరి కూడా అందటం లేదు అనుకుంది ప్రణతి మనసులో. ఏం చేస్తాం, భర్త ఎలా చెబితే అలా వినాలి అని చెప్పారు. ఉన్నట్లుండి అన్నీ ఒకేసారి ఎలా అలవాటు అవుతాయి? అసలు ఏమిటో ఈ తతంగం అనుకుంటూ ఉంది ప్రణతి. ఈ కాలం కుర్రవాళ్ళకి కొందరికి తొందర ఎక్కువ, అది మన ప్రమోద్కి మరీ ఎక్కువ. ఈ కాలం అమ్మాయిలా ఉండదు ప్రణతి ప్రవర్తన. భారీగా అతను ఇష్టాలను తెలుసుకుని ప్రవర్తించాలి అని చెప్పింది అత్త కావ్య. మరి మన ఇష్టాలు కష్టాలు ఎవరూ తెలుసుకోరు కాబోలు అనుకుంటూ ప్రమోద్ ప్రతిచర్యకు ఎదురు చెప్పలేదు ప్రణతి. ఇలా ఇరువురు ఏకమయ్యారు. ప్రణతికి మాత్రం ఊపిరి హాయిగా పీల్చుకోవాలి అనుకుంది. ప్రణతి ప్రమోద్ ఆవేశంతో అల్లుకున్న విధానంలో ఆమెకు ఊపిరి అందినట్టుగా లేదు. అబ్బా, చురచురమంటుంది కానీ కాలిమెట్టులు చూసుకుంది. కొత్తగా వేసిన మెడలో హారాలు కాస్త ఇబ్బందిగా అనిపించాయి ప్రణతికి. తీరా చూసుకునేసరికి నానమ్మ ఇచ్చిన దండ తెగిపోయింది. అయ్యో అంటూ లైట్ వేసింది ప్రణతి. ఏమైంది అన్నాడు కంగారుగా ప్రమోద్. చూడండి అంటూ దండ చూపించింది కొద్దిగా కోపంతో. నేను గమనించలేదు అన్నాడు ప్రమోద్. అసలు నానమ్మ వాళ్ళ అమ్మహారం అని నాకు ఇచ్చింది, దీన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాల్సిందే, నేను తప్పైపోయింది అంటూ బాధపడింది ప్రణతి. బాధపడకు ప్రణతి, సారీ, దాన్ని సరిచేయిస్తాను, రేపు బంగారు కొట్టుకి తీసుకువెళ్ళి అని చెప్పాడు ప్రమోద్. అబ్బా అంటూ తన పెదాలు చూసుకుంది ప్రణతి. అద్దంలో చూసుకుంది ఒకసారి. ముక్కు మీద చిన్న మొటిమ వచ్చినా కూడా ఎంతో అనుమానం, భయం ప్రణతికి. అటువంటి పెదవి మీద గాయంలా కనబడుతుంది. అసలు మీరు అన్నీ ఇతరులకు తెలిసేలా చేస్తారు ఏ పనైనా అంది ప్రణతి. ఒక క్రమశిక్షణ లేదు మీకు, ఆ దండ చూస్తే అలా అయ్యింది అని ఇంకా ఏమీ అనలేక అలాగే ఉండిపోయింది ప్రణతి. ప్లీజ్ రా ప్రణతి, ప్లీజ్ అమ్మా, ఈసారికి ఇవన్నీ వదిలే, ఇంకెప్పుడు ఇలా చేయను అన్నాడు ప్రమోద్. నన్ను కూడా మీరు క్షమించండి అంది ప్రణతి. నెత్తిన మొట్టికాయ వేసి క్షమాపణలు అడుగుతుంది కాబోలీక అని నవ్వుకున్నాడు ప్రమోద్ మనసులో. ఆ సమయంలో కొంత ఓవర్గా ప్రవర్తించాను ఏమో, ఒళ్ళు తెలియలేదు మరి నాకు అని మనసులో కొంచెం సున్నితంగా ఉండాలి అనుకున్నాడు ప్రమోద్. ఇద్దరూ కలిసి స్వీట్స్ తిన్నారు, మంచినీళ్లు తాగారు. ప్రణతి మనసంతా నానమ్మ ఇచ్చిన దండ మీదే ఉంది. ఆమె దృష్టిలో నానమ్మ ఒక దేవత లాంటిది. ఆమె ఇచ్చిన వస్తువు ఇలా అయ్యేసరికి బాధగా ఆలోచిస్తుంది.
ఇలా అయింది ఏమిటి, అసలు ఏం జరుగుతుందో అన్న భయం ప్రణతి మనసులో ఉంది. కానీ నానమ్మ మాటకు కూడా విలువ ఇవ్వాలి. గబుక్కున తెలియక మాట్లాడేశాను, ప్రమోద్ ఏమనుకున్నారో అనుకుని పడుకుంది ప్రణతి. ప్రణతి, నాకు మళ్ళీ అన్నాడు ప్రమోద్. అల్లరివాడు ప్రమోద్. మాటలు అలా మాట్లాడుతున్న ప్రణతికి పెద్దల పట్ల భర్త పట్ల గౌరవం ఉంది అని గ్రహించాడు. తన ఇష్టాలను ముద్దు ముద్దుగా తీర్చుకుంటూనే ఉన్నాడు. ఎంతైనా అల్లరివాడు, గడుసువాడే ప్రమోద్. మాట అలా మాట్లాడిన ప్రణతి భర్తకు అనుగుణంగానే నడుచుకుంటుంది. ఎంతైనా ప్రశాంతి నిలయంలో అమ్మాయి కదా. ఇక ఈ రోజుకింతేనండి. మిగిలిన కథ తర్వాయి భాగంలో వినిపిస్తాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching.